నమస్తే, అనురాధారావు, Balala Hakkula Sangham ప్రెసిడెంట్. జూన్ 1న ప్రపంచ పాల దినోత్సవాన్ని జరుపుతారు. ఐక్యరాజ్య సమితి మరియు ఆహార మరియు వ్యవసాయ సంస్థ FAO 2001 నుంచి ఈ ప్రపంచ పాల దినోత్సవాన్ని జరుపుతున్నారు. పాల ప్రాముఖ్యత గురించి, పాడి పరిశ్రమ ప్రాముఖ్యత గురించి ఈ అవగాహన కల్పించడానికి ప్రపంచ పాల దినోత్సవాన్ని జరుపుతారు. అయితే పిల్లలకు పాలు అందడం లేదు అన్నది మనకు స్పష్టమవుతుంది. ఎందుకంటే జీరో ఫుడ్తో ఉన్న పిల్లలే 6.7 ఉన్నారు ఇండియాలో. అంటే వాళ్ళకి 24 గంటల్లో ఆహారం కానీ, ఎలాంటి ఘన పదార్థం కానీ, ద్రవ పదార్థం కానీ, పాలు కానీ, పాల ఫార్ములా కానీ అందని పిల్లలు, అది కూడా 6 నెలల నుంచి 23 నెలల వయసున్న పిల్లలు జీరో ఫుడ్తో ఉన్నారు. అయితే ఎదిగే పిల్లలకు ఖచ్చితంగా పాలు కావాలి. పాల ధరల నియంత్రణ జరగాలి, పాడి పరిశ్రమ అభివృద్ధి చెందాలి. అప్పుడు ఖచ్చితంగా పిల్లలందరికీ సంపూర్ణ పోషకాహారం దొరుకుతుంది. పాలు అన్నది సమతుల ఆహారం అన్నది అందరికీ తెలిసిన విషయమే. ఒక గ్లాస్ పాలైనా కనీసం పిల్లలకు అందాలి. 2 సంవత్సరాల వయసు దాటిన పిల్లలకు పాలు ఖచ్చితంగా ఇవ్వాలి. 2 గ్లాసుల నుంచి 3 గ్లాసుల వరకు, అంటే 500 ml నుంచి 600 ml వాళ్ళకు ఇవ్వాలి. మరి అలా ఇవ్వాలి అంటే ఈ ప్రొడక్షన్ పెరగాలి. పాల ద్వారా ఎముకల దృఢత్వానికి కావలసిన కాల్షియం అందుతుంది. పాల ఉత్పత్తులైన పనీరు, తర్వాత చీజ్, పెరుగు ఇవి తినటం వల్ల ప్రోటీన్, ఇతర పోషకాలు అందుతాయి శరీరానికి. కాబట్టి ఖచ్చితంగా పిల్లలకు పాల పదార్థాలను, పాల ఉత్పత్తులైన పెరుగు, చీజు, పనీరు ఇలాంటివి, తర్వాత పాలు కంపల్సరీ ఇవ్వాలి. అవి అందే విధంగా చూసుకోవాలని పేరెంట్స్కి విజ్ఞప్తి. యునెస్కో అండ్ WHO ఏం చెప్తుంది అంటే 35 నుంచి 40% మంది పిల్లలు పాలకు దూరంగా ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా అని చెప్తున్నారు. యూనిసెఫ్ ఏం చెప్తుందంటే అభివృద్ధి చెందిన దేశాల్లో 1/3 పిల్లలు పోషకాహార లోపంతో బాధపడుతున్నారని చెప్తుంది. మరి పోషకాహార లోపంతో బాధపడ్డప్పుడు ఖచ్చితంగా వాళ్లకు పాలు అందాలి. కాల్షియం, ఎదిగే పిల్లలకు కాల్షియం కావాలి. వాళ్ళ ఎముకలు దృఢంగా ఉండాలి అంటే పాలు తాగాలి. పాలు తాగాలి అంటే పాల ప్రొడక్షన్ పెరగాలి. పాడి పరిశ్రమ ఇంకా అభివృద్ధి చెందాలి. ధరల నియంత్రణ తీసుకురావాలి. అప్పుడే అందరికీ పాలు అందుతాయి. అట్లాగే స్కూల్లో మిడ్ డే మీల్ ఇస్తున్నారు కదా, మిడ్ డే మీల్తో పాటుగా వాళ్లకు ప్రతి పిల్లలకు గ్లాసు పాలు అందించినట్లయితే వాళ్లకు సమతుల ఆహారం చేరినట్టు అవుతుంది. స్కూల్కి రాగానే ఉదయం అంటే రాగి జావా ఇచ్చే బదులుగా పాలు అందించినట్లయితే ఈ సమతుల ఆహారం అందుతుంది. లేదా 4 గంటలప్పుడైనా వాళ్ళకి ఇవ్వచ్చు. ఏ టైం పాసిబుల్ అయితే ఆ టైం పాలు ఇవ్వాలని Balala Hakkula Sangham ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. భారతదేశంలో 35 నుంచి 40% మంది పిల్లలు పాలకు దూరంగా ఉన్నారు రకరకాల కారణాల వల్ల. అది పట్టణాల్లో. పల్లెల్లో అయితే 50% పిల్లలకు పాలు దూరంగా ఉన్నాయి.
అంటే ధరల నియంత్రణ ఖచ్చితంగా జరగాలి, పాల ఉత్పత్తి పెరగాలి, అప్పుడే వీళ్ళందరికీ పాలు అందుతాయి. ఈ దిశగా ప్రయత్నం ఈ పాల దినోత్సవం నుంచి జరగాలని, పిల్లలకు స్కూల్లో ఖచ్చితంగా పాలు అందే విధంగా చూడాలని ప్రభుత్వాన్ని కోరుతుంది Balala Hakkula Sangham. Thank you. నమస్తే.